ఇంట్లో ఎప్పుడన్నా పూజలు చేసినప్పుడు, ఏమైనా పండుగలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రసాదాలు అనేటివి పెట్టాల్సిందే. కానీ కొన్ని కొన్నిసార్లు హడావిడిగా ఉన్నప్పుడు ప్రసాదాలు అనేటివి సరిగా కుదరవన్నమాట. ఈరోజు సింపుల్గా అయిపోయే ప్రసాదం, ఎప్పుడైనా మీరు ప్రసాదం చేసినప్పుడు ఇట్టే ప్రిపేర్ చేసుకునే ప్రసాదం అండ్ దాంతోపాటే అతి తక్కువ సమయంలో అయిపోతుంది అనమాట ఈ ప్రసాదం అనేది. మళ్ళీ లేట్ చేయకుండా ఏంది ఆ ప్రసాదం ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో let's start our video. పక్కా కొలతలతో తక్కువ సమయంలో అయిపోయే ప్రసాదం కోసం ముందుగా నేను ఒక గిన్నెని తీసుకున్నా. ఆ గిన్నెలో ఒక పావు కప్పు మట్టుకు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని సన్నని మంట పైన మంచిగా మనం వేయించుకోవాలి. కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, లైట్గా స్మెల్ కూడా రావడం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు మీరు స్వీట్ లేదా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక సపరేట్ గిన్నె అనేది పెట్టుకోండి అనమాట. ఒకవేళ కర్రీ యూస్ చేస్తున్న గిన్నె వాడితే అదే స్మెల్ వస్తుంది. అట్లా కాకుండా సపరేట్గా స్వీట్కి ప్రసాదానికి ఒక గిన్నె అనేది ఖచ్చితంగా యూస్ చేయండి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక ప్లేట్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. పెసరపప్పుని వేయించుకున్న తర్వాత అందులోనే సగం కప్పు, అంటే మనం పెసరపప్పు పావు కప్పు తీసుకున్నాం కదా, దానికి డబుల్ హాఫ్ కప్పు వరకు బియ్యాన్ని యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ రెండు కూడా బాగా వాష్ చేసుకొని సేమ్ అదే బౌల్లో అదే గిన్నెలో మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు వరకు నీళ్ళతో పాటు ఒక కప్పు పాలని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ను అడ్జస్ట్ చేస్తూ బాగా మనం కుక్ చేసుకోవాలి. సో ఈ పాలు నీళ్ళు మనం యాడ్ చేసుకున్నాం కదా, సో ఇదంతా కూడా ఉడికి దగ్గరగా అయ్యేంత వరకు, ఈ పాలు మొత్తం పోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి, లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఉండండి. హై ఫ్లేమ్ పెట్టినట్టయితే మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు మీరు ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నా, ఇంట్లో ఏమైనా నైవేద్యం పెట్టాలన్నా కూడా ఈ ప్రసాదం అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇట్టే అయిపోతుంది, చాలా సింపుల్గా అండ్ పక్క కొలతలతో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు బయట గుడ్లలో ఏ విధంగా అయితే వస్తుందో సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూడొచ్చు, పాలన్నీ కూడా బాగా అయిపోయినాయి, అంటే మనకి మంచిగా ఉడికిందనమాట. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంది. ఈ స్టేజ్లో మనం ఇప్పుడు మీరు చూడొచ్చు, సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు నేను బెల్లాన్ని యాడ్ చేస్తున్నా. బెల్లం మీ ఇష్టం, నేను పొడి బెల్లం తీసుకున్నా, మీరు కావాలంటే గట్టి బెల్లం కూడా తీసుకోవచ్చు. సో నేను ఈ బెల్లం ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తున్నాను. దాంతోపాటే కొన్ని మట్టుకు వాటర్ యాడ్ చేసుకోండి. ఒకవేళ ఇంతకుముందు మనం ఉడికించిన దాంట్లో కొన్ని కనుక వాటర్ ఉన్నట్టయితే అవసరం లేదు. సో కొంచెం ఇది మరీ డ్రైగా ఉంది కాబట్టి కొన్ని నీళ్ళని మాత్రమే యాడ్ చేస్తున్నాను. సో ఇది ఉడకడానికి, బెల్లం అంతా కూడా కరగడానికి, అదంతా కూడా అన్నంలో కలిసేంత వరకు మనకి బాగా హెల్ప్ అవుతుందన్నమాట ఈ వాటర్ కంటెంట్ అనేది. ఇప్పుడు ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని సేమ్ మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ మంచిగా కుక్ చేసుకోవాలి. కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు మనం చేయాలి. సో ఇది కొంచెం గట్టి పడాలన్నమాట. సో ఖచ్చితంగా స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పుడు మీరు చూడొచ్చు, కొంచెం దగ్గరగా అయిన తర్వాత లాస్ట్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇంకొకసారి కలిపి సర్వ్ చేసుకున్నట్టయితే మన టేస్టీగా ప్రసాదం రెసిపీ రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఇవాల్టి వీడియో. వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching this video.